శ్రీకాకుళం జిల్లా పలాస రైల్వే స్టేషన్ సమీపంలో మళ్లీ గంజాయి పట్టుకున్నారు. పోలీసులు తనిఖీలు నిర్వహిస్తుండగా అనుమానాస్పదంగా తిరుగుతున్న ఒడిశాకు చెందిన ఓ వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారించారు. అతని వద్ద ఉన్న లగేజీ బ్యాగ్లో ఇరవై ఒక్క కిలోల గంజాయిని గుర్తించారు. ఈ మేరకు అరెస్ట్ చేసినట్లు కాశీబుగ్గ డీఎస్పీ వెంకటప్పారావు విలేకరుల సమావేశంలో తెలిపారు. ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామన్నారు.
మారక ద్రవ్యాల నివారణ నిమిత్తము కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో ప్రతి పోలీసు అధికారికి ప్రత్యేకమైన సూచనలు ఇచ్చు ఇస్తూ మారక ద్రవ్యాలని పండించడం కానీ, రవాణా చేయడం కానీ, అమ్మడం కానీ చేయకూడదనే దృక్పథంతో మారక ద్రవ్య రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని ఉద్దేశంతో పోలీస్ డిపార్ట్మెంట్కి ప్రత్యేక సూచన ఇవ్వడం జరిగింది. ఈ సూచనలో భాగంగా మా విశాఖపట్నం రేంజ్ డిఐజీ గారైన శ్రీ గోపీనాథ్ జెట్టి గారు, అదేవిధంగా శ్రీకాకుళం జిల్లా ఎస్పీ గారైన శ్రీ కేవి మహేష్ రెడ్డి గారు ఆధ్వర్యంలో పోలీస్ డిపార్ట్మెంట్ సిబ్బంది అందరూ కూడా ఈ గంజాయి పైన ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం. ఒకటి రోడ్డు మార్గం ద్వారా కానీ, రైల్వే మార్గం ద్వారా కానీ, అదేవిధంగా సబ్లైన్స్ ద్వారా వచ్చే వాటికి చెక్ పోస్టులు పెట్టి నియంత్రించడం కానీ, ఈ విధంగా అనేక రకాలైన ప్రివెంటివ్ స్టెప్స్ని తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు కాశీబుగ్గ పట్టణ సీఐ గారికి రాబడిన ఇన్ఫర్మేషన్ సమాచారం మేరకు పలాస రైల్వే స్టేషన్ దగ్గరలో ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన ఆమోద్ ఆనంద్ అనే వ్యక్తిని పట్టుకోవడం జరిగింది. ఈ ఆమోద్ ఆనంద్ అని ఆయన కబు ఆనంద్ అని ఇద్దరు కూడా కజిన్ బ్రదర్స్. కబు ఆనంద్ అని ఆయన గంజా పండిస్తూ ఉంటాడు ఒరిస్సాలో, ఉదయగిరి ఏరియా సబరపల్లి గ్రామం అయింది. వీళ్ళిద్దరు కజిన్ బ్రదర్స్. ఈ ఏ ఫోర్కి మేధా అనే ముంబైకి చెందిన వ్యక్తికి పరిచయం ఉంది వీరిద్దరికి. గతంలో కూడా ఈ గంజాయి అమ్మ అమ్మడము పంపించడం అనే ఎక్స్పీరియన్స్ ఉంది. ఈ ఏ త్రీ మేధ ఈ కబ్బు ఆనంద్ దగ్గరికి వారి తన గ్రామం వచ్చి గంజాయి కావాలని అడిగాడు. అడిగితే తన సోదరుడైన ఆమోద్ ఆనంద్ని అదేవిధంగా నిఖిల్ పానీని తోడుగా ఇచ్చి వాళ్ళిద్దరినీ కూడా ఈ ఈ కబ్బు ఆనంద్ మేధా మేధాతో పలాస రైల్వే స్టేషన్ వద్దకు పంపిస్తే మేధా రైల్వే టికెట్స్ కొనడం కోసం లోపలికి వెళ్ళగా పోలీసు వారిని చూసి ఏటు నిఖిల్ పాని పారిపోయాడు. ఇందులో ఏమనైనా ఆమోద్ ఆమోద్ ఆనంద్ మాత్రము ఇరవై ఒక కేజీ ఏడు వందల అరవై గ్రాముల గంజాయితో ఒక సెల్ ఫోన్తో పోలీసు వారికి దొరికారు. ఇతన్ని మధ్యవర్తుల సమక్షంలో అరెస్ట్ చేసి పోలీసు కేసు నమోదు చేయడం జరిగింది. ఎన్డీపీఎస్ కేసులు మీ అందరికీ ప్రజలందరికీ తెలిసిందే. పది సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాల వరకు శిక్ష పడే కేసులు. ఎంత ఎక్కువ శిక్ష ఉన్న చట్టాలు చాలా బహు అరుదు.
ఇరవై సంవత్సరాల వరకు ఈ కోర్టులో విచారణ జరిగిన తర్వాత శిక్ష విధించవచ్చు. అదేవిధంగా ఫైన్ అమౌంట్ కూడా చాలా పది లక్షల వరకు కూడా ఫైన్ కోర్టు వారు విధించే అధికారాలు ఉన్నాయి. అదేవిధంగా దీని మీద ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ అంటారు. కమర్షియల్ లెవెల్ ఆఫ్ గంజా దొరికినప్పుడు అదే కాకుండా ఏ ఏ విధంగా అయినా వారి యొక్క ఆస్తులను కూడా జప్తు చేసుకునే అవకాశం ఈ ఇందులో ఉంది. ఆ దిశగా ఇప్పుడు పోలీసు దర్యాప్తు అంతా కూడా ఎవరైనా ఒక నాలుగైదు సార్లు నేరం చేసి డబ్బులు సంపాదించినా కూడా వారి ఆస్తులన్నింటినీ కూడా జప్తు చేయడానికి అధికారం ఉంది. ఆ విధంగా మేము చేస్తున్నాము. అవన్నీ కూడా ప్రభుత్వానికి అవన్నీ కూడా జప్తు చేయడం జరుగుతుంది, ప్రభుత్వానికి అప్పగించడం జరుగుతుంది అవన్నీ కూడా సీజ్ చేసి. కాబట్టి ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే తప్పు మార్గం ద్వారా డబ్బు సంపాదించి మాదక ద్రవ్యాలు రవాణా చేసి ఎక్కువ డబ్బులు సంపాదించాలనే ఒక దురాచ దురాలోచనగా ఉంటే అవి అది మానుకోవాలి. సంఘానికి కూడా ఈ చర్య వల్ల ఏంటంటే మనకి అన్యాయం జరుగుతుంది. చాలామంది స్టూడెంట్స్, యూత్ అనేక రకాలైన నేరాల్లో ఈ దీనిలో చాలా నేరాలు ఘోరాలు చేస్తున్నారు. మన స్త్రీల పట్ల కానీ, మన పిల్లల పట్ల కానీ, అదేవిధంగా ఈ మాదక ద్రవ్యాలు వాడి తన యొక్క శరీర ఆరోగ్యం పాడు చేసుకొని మన వ్యవస్థని పాడు చేయడంలో ఈ మాదక ద్రవ్యాలు ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. దయించి ప్రజలందరూ కూడా వాటికి దూరంగా ఉండాలని, ఈ మాదక ద్రవ్యాలు రవాణా చేస్తున్నారు కానీ, అమ్ముతున్నారు కానీ, కొంటున్నారు కానీ ఎవరైనా మీకు తెలిస్తే వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్కి తెలియపరచాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రత్యేకంగా కోరుతున్నాను.